విపక్షానికి కూడా చాలా బాధ్యత ఉంటుంది. సో అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో రోజా గారు డిమాండ్ చేయాలి, ఇక్కడ ఏం జరిగింది ఏంటి, దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి. జై జగన్ అని చెప్పేసి నినాదాలు చేసుకుంటూ క్షతగాత్రుల దగ్గరికి వెళ్ళడం ఏంటి అంటే మనకు కూడా ఒక బాధ్యత ఉంది.
ఆమె బాధితులకి న్యాయం జరగాలని అంటున్నానని చేసి నేను అనుకుంటా ఉన్నాను. బాధితులకు న్యాయం జరగాలి, ఈ పోలీసులు ఇది తప్పులు చేస్తే దాన్ని నశించాలని అంటున్నారేమో అనుకుంటున్నాను. వాళ్ళు సరిగా వ్యవహరించాలి.
గారు, ఇప్పుడు ఎన్డీఏ పార్టీలకి వైసీపీకి ఉన్న తేడా ఇప్పుడు మీరు స్పష్టంగా చూపించేశారు. ఈ డిబేట్ చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. ఇప్పుడు ఒక తప్పు జరిగితే నేను కానీ టీడీపీ కానీ జనసేన కానీ చాలా బేషరతుగా చెప్తున్నాం, జరుగుతుంది తప్పు, మేము చేయకూడదు, సెట్ చేసుకుంటాం అని చెప్తున్నాం. అయితే వైసీపీ పార్టీ మీద చూపిస్తే రోజా గారు అలా జై జైలు ఒక పరామర్శకి వెళ్ళినప్పుడు జై నినాదాలు చేసుకుంటే ఎవరిని వెళ్తారంటే అదేం పరామర్శ అంటే సైకో పరామర్శ. అటువంటి చేస్తారా? అటువంటి కరెక్ట్ కాదు అనే మాట ఆయన నోట్లోంచి రాలేదు.
బాధితులకు న్యాయం జరగాలని చెప్పింది అన్నా నేను. బాధితులకు న్యాయం జరగాలని చెప్తా ఉన్నాను.
ఆయన నోట్లోంచి రాలేదు, కరెక్ట్ కాదు దానికి ఏదో రకంగా సమర్థించుకుంటున్నారు. ఇదే తేడా. మేము బాధ్యత గల పార్టీలు, బాధ్యత గల ప్రభుత్వం. నేను ఒకటి అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇప్పుడు కాలినడక మీద భక్తులు వెళ్తారండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఏం చెప్తారు? కాలినడక నుంచి రండి, మీకేమి జరగదు, మేము హామీ, అన్ని మేము చూసుకున్నాం అంటారు కదా. మరి జగన్ గారి హయాంలో ఒక చిరుత ఒక బాలికని చంపేస్తే ఆ కాలినడక దారిలో తీసుకెళ్ళిపోతే ఆ రోజు ఎవరొచ్చి క్షమాపణ చెప్పారంటే? ఏ ముఖ్యమంత్రి వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించారండి?
ఇమీడియట్ గా కరుణాకర్ రెడ్డి గారు వచ్చారు. ఇమీడియట్ గా కరుణాకర్ రెడ్డి గారు వచ్చారు.
ఎవరన్నా వెళ్ళారా?
ఇదే విక్రయం జరగద్దు.
టీటీడీ చైర్మన్ గారు ఎవరన్నా వెళ్ళారా వాళ్ళ ఇంటికి?
కరుణాకర్ రెడ్డి కర్రలు
ఈ
కరుణాకర్ రెడ్డి గారు
తీసుకోమన్నారు.
రోజు మా ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం వస్తే ఇప్పుడు ఈయనేమంటారు?
వచ్చారు ఇమీడియట్ గా అక్కడికి.
ముఖ్యమంత్రి హెడ్ ఆఫ్ the institute ఆయన వచ్చారు కదా, డిప్యూటీ సీఎం ఎందుకు రావాల్సిన అవసరం ఏంటి అంటున్నారు. మరి విజయవాడలో బుడమేరు పొంగితే డిప్యూటీ సీఎం ఏరి, డిప్యూటీ సీఎం ఏరి, డిప్యూటీ సీఎం ఏరి, చెవు కోసం మేకలు అరిచింది వీళ్ళే కదా, వీళ్ళే అరిచారు.
వెళ్ళాలి కదా, అంటే ఒకేసారి వెళ్ళి డైవర్ట్ చేయడం కాదు కదా అన్నా.
మరి అప్పుడు గుర్తు రాలేదా? ఒక ప్రమాదం జరిగితే సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు వస్తారండి, పరామర్శిస్తారండి.
వాళ్ళు పరామర్శించారు
ఇది విధానం అండి.
విధానం అదే అంటే వన్ బై వన్ సార్ షెడ్యూల్ అయినా పెట్టుకోవాలి.
మీలాగా రూయా హాస్పిటల్లో 20 మంది ఆక్సిజన్ అందగా చచ్చిపోతే ఎవరు ముఖ్యమంత్రి కాదు కదా,
షెడ్యూల్ లేకుండా ఒకేసారి అందరూ వెళ్ళి పబ్లిసిటీ కోసం వస్తారా? మేము ఏమి చెయ్యం, పబ్లిసిటీ చేసుకుంటామంటే
Okay okay
ఆరోగ్య శాఖ మంత్రి కూడా రాలేదు.
అది కరెక్ట్ కాదు కదా. దీన్ని కూడా పబ్లిసిటీగా
రాష్ట్రంలో జరిగినటువంటి గత ఆంధ్ర
okay sir, okay okay
వాడుకుంటారంటే కరెక్ట్ కాదు.
రాష్ట్రంలో ఏ ఘటన కానీ.
okay okay.
Publicity కోసం.